దానం చేయడం వల్ల కలిగే ఫలితాలు: మన శక్తి కొలది తృప్తిగా దానం చేస్తే దాని యొక్క ఫలితం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఎంత చిన్న దానమైనా మనస్తృప్తితో చేయవలసి ఉంటుంది. బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగుతాయి. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. బంగారం దానం చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతుంది. పెరుగుని దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు. తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. టెంకాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం చేస్తే రుణ విముక్తులవుతారు. ఋషుల ఆశీస్సులు లభిస్తాయి. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం లభిస్తుంది. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. అన్నం దానం చేస్తే పేదరికం పోయి ధనం వృద్ధి కలుగుతుంది. పైవన్నీ మన వేదాల్లో చెప్పినవే. వీటిలో మీకు సాధ్యపడేది ఒక్కటన్నా చేయమని అర్థం. చేసే సహాయం చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తే ఫలితం అనేది అధికంగా కలదు. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.